Hi friends, welcome to my channel Midhu super kitchen. First అయితే వీడియోను లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మళ్ళీ మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగల్ అండి. పప్పన్నం అని కూడా అంటారు, మేమైతే పొంగల్ అంటాం. చూడండి, ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఒక చిన్న టీ గ్లాసు రైస్ తీసుకోవాలి. అలాగే మళ్ళీ అదే గ్లాస్తో పెసరపప్పు తీసుకోవాలి. తీసి రెండు మంచిగా మిక్సీ చేసుకొని 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మనం 2 గ్లాసు తీసుకున్నాం కాబట్టి దానికైతే 5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఎంత లూజ్గా ఉంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట పొంగలు. వాటర్ వేసుకున్న తర్వాతనైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టాలి. ఇదైతే చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక చిన్న బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో 3 స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా చాలానే పోసుకోవాలి. అది వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం లైట్గా దంచుకోవాలి మిరియాలు అయితే. అవి అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎందుకంటే చాలా వేసుకుంటే ఘాటుగా ఉంటుందన్నమాట మిరియాలు అయితే. ఇది చిటపటలాడిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై కానివ్వాలి. ఈ పొంగల్ అయితే సాంబార్లోకైనా చట్నీలోకైనా పోసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, ఇది ఫ్రై అయింది కదా. అయిన తర్వాత దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, దాంట్లో పోసేసుకోవాలి. పోపు పోసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని క్యాప్ పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక రెండైనా మూడైనా విజిల్ రావాలండి. వస్తే ఇప్పుడు మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందని. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదైతే వేడి వేడిగానే తినాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.